రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 6వ తేదీ 4వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ముఖ్యానికి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి కెటకెటలాడుతుంది, చూస్తున్నారు కదా. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు కట్ట మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మంచి గోధుమ పూల వరుసలో కనిపిస్తున్నటువంటి సేదపు కాడి చూస్తున్నారు కదా. ఏనా మీవేనా కాడివి? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,40,000 ప్రైస్. మరి 1,40,000గా చెప్తున్నారు. ఏనా భరోసా బానా సేద్యానికి? రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? గోనెగండ్ల వాసస్సులు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు. 96188099 last 08. ప్రస్తుతం కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి, ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు? 1.65. అట్లా సింగల్ సింగల్ కానీ కానీ 65 ఒకటి, 50 ఒకటి. అరే ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు. రేట్ ఏం చెప్తున్నారు?
1.55.
1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పలకూరు బండ.
పలకూరు బండ వాసెస్. ఒక నిమిషం. 89 78 99 60 75.
78 99 60 75.
ఈ విధంగా ఉన్నాయి రెండు కూడా ఆరు పళ్ళ వరుసలో సీమకాడి. ప్రస్తుతానికి ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
రెండు పళ్ళు ఉన్నాయన్నా.
రెండు రెండు పళ్ళ దూడలు. ఏం చెప్పిన రేటు?
1.40.
1,40,000 ప్రైస్. మరి 1,40,000 చెప్తున్నారు. కిలారి పేరు చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ నుంచి.
గుడికల వాసి. నెంబర్ చెప్పండి.
81 799 58
81 799 58.
799.
నిదానంగా చెప్పు. 81 799 766 58.
799 766 58.
రైట్. కేపా మీదనా ఇది? ఏం చెప్పిన రేటు?
55 చెప్పాను.
55,000, 55,000 చెప్తున్నారు. ఇది ఒకటి కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఇవేం చెప్తున్నారు?
1.30.
1,30,000, 1,30,000 కాను. మరి ఈ కాడితో పాటు అలానే ఇవేం చెప్పినా?
1.15 చెప్పాను.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఈ మూడు కూడా అన్ని భరోసా గ్యారంటీనా?
గ్యారెంటీ, డబ్బులు కట్టుకొని డబ్బులు తెచ్చింది.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడికెళ్ళ.
రైట్.
93 47 21 39 40.
93 47 21 39 లాస్ట్ 40. చూపిస్తున్నా మన ప్రస్తుతానికి. ఏం చెప్పిన రేటు?
1.50.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు.
పనులు ఉండవు.
ఎన్ని పళ్ళు?
ఒకటి ఆరుదా, ఒకటి నాలుగైదా.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు.
పరాసింగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కమ్మలు తిన్నా.
కమ్మలు తినే వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
నంబరా? నెంబర్ చెప్పలా?
చెప్పండి.
95.
95 81 87 27 95 48.
81. 27. 27. 95 48.
ఓకేనా? ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో? రెండు నాలుగు పళ్ళ కోడలు, సేదపు కోడలేనా? భరోసా బాగున్నాయా?
బాగుంటుంది.
ఏం చెప్పినారు రేటు? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కుడికెళ్ళ.
ఎక్కడైనా కట్టుకునొచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాసమందటి కాల్ చేయి కానీ అన్నీ చూసుకోవాలి.
మస్మాన్ వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం.
నమస్తే.
అన్ని జబర్దస్త్ ఉన్నాయంటారు ప్రస్తుతానికి. నమస్తేనా.
ఆడ జతుండదు చూడు.
ఈ జత కూడా వారివేనట. ఇక్కడ కూడా రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇవేం చెప్పిన రేటు?
1.35.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఆ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
63 01 29 000 4.
63 01 29 000 లాస్ట్ 4. రైట్. ఏనా పళ్ళు?
పళ్ళు ఒక పళ్ళు ఉడిపింది.
రెండు కుడిపిందా? ఏ ఒకటేనా?
ఒకటే ఒకటే.
ఏం చెప్పిన రేటు?
65 చెప్పినా.
65,000, 65,000గా చెప్తున్నారు. ఒకటైతే అది
1,40,000, 6 పళ్ళు.
6 పళ్ళు ఉన్నాయి. రేటు 1,40,000, 1,40,000గా చెప్తున్నారు.
1.40.
ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
మాసి 9 2 8 2 5 0 27.
మస్ 9 2 8 2 5 0 27 లాస్ట్ 08. మాసుమాన్ దొడ్డి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ క్లారిటీ గురించి ఇంక అడగాల్సిన పనిలే, మనం చూసేదానికంటే వీడియో తీసింది ఒక మెట్టు తక్కువ ఉంటుంది అన్నట్టు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి మన పల్లెతోటి వాసస్సులు, కిలారి పసి పోషకులు అయినటువంటి చూస్తున్నారు కదా. ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా? కాడి రెండు కూడా కలిపినాయి అంటారు.
అన్ని సాగలుగుతున్నాయి.
ఇక్కడ మార్కెట్లో రేటుగా నేను చెప్తున్నారు 1.80, 1,80,000, 1,80,000గా చెప్తున్నారు.
1.80 చెప్పిన.
ప్రస్తుతానికి భరోసా గురించి అయితే అడగాల్సిన పనిలే. కానీ ఒకవేళ చెప్పేది ఏం చెప్తారు మీరు ఒక మాట? భరోసా
ఫుల్ భరోసా.
సేద్యానికైనా ఏ పనికైనా గ్యారెంటీ అన్న.
దొడ్డి.
మీ పేరున నెంబర్ చెప్పండి.
దేవేంద్ర. 93 92 75 60 65.
93 92 75 60 లాస్ట్ 65. మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
ఎంత అమ్ముతుంది? ఈ పని చేస్తున్నాడు చెప్పప్ప.
చూస్తున్నాము. ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది కదా, చూస్తున్నారు. హోరాహోరిగా బేరాలు కూడా నడుస్తున్నాయి. మరి ప్రస్తుతానికి ఏనా మీదేనా ఇది? ఒకటే ఉందా? ఏనా పళ్ళు ఉందా, కలిపిందా? ప్రస్తుతానికి రేట్గా నేను చెప్తున్నారు 72,000 ప్లస్, మరి 72,000గా చెప్తున్నారు. అలానే మరి సేద్యానికని ఏ పక్క వస్తుంది? కుడిపక్క, ఎడం పక్క?
కుడి పక్క.
కుడిపక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడ? కరివేముల వాసస్సులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి. 63 02 76 14 లాస్ట్ 02. రైట్. ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మన ప్రస్తుతానికి. నెంబర్ అయితే ఉంది, నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పిన రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నా. గుడ్. నెంబర్ వస్తుంది 93 91 76 75 85 లాస్ట్ 90 ఉన్నాయి. ఎవరికంటే ఏనా పళ్ళు ఉన్నాయా? ఒకటి పాల పాలు, ఒకటి రెండు పళ్ళు. ఏం చెప్పిన రేటు? 1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నారు. సైనాయా?
సాయినాయ్ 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 ఎరిగేరే.
ఎక్కడి నుంచి వచ్చారు? 936 155 155 136. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే కిటకిటలాడుతుంది. మరి హలో, రెండు అరపళ్ళు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 2,60,000 ప్రైస్. మరి 2,60,000గా చెప్తున్నారు. మరి ఇవి చేతపు కోడలు అంటారా, పండగ కూడా వస్తాయా? అంతే అంటారా? ఏ పనికైనా. మూగితి వాసిస్తులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. 98 48 76 01 లాస్ట్ 42. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. 1,25,000, 1,25,000గా చెప్తున్నారు.
కడప సన్నగుండదు.
భరోసా బాగా పెద్దనా?
రైతప్ప.
ఎక్కడి నుంచి వచ్చారు?
చోటుపల్లి మాల్పల్లి దగ్గర.
చౌటపల్లి వాసి. చెప్పేదా?
నంబరా? ఇంకా ఈ నంబరు చెప్పండి.
77 02 17 86 53.
02 17 86 53. 2 లక్షల బండి.
ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పాము.
1,20,000 ప్రైస్. మరి 1,20,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి.
ఇది కొంచెం ఇట్లా ఇటు ఇటు ఇట్లా. సరిగ్గా నిలబెట్టు.
అది దెబ్బ కాడి. ఇవేం చెప్పినారు?
ఇవి 95 చెప్పిన.
95,000, 95,000గా చెప్తున్నారు. ప్రస్తుతం కందనాది వాసిస్తులు.
కందనాతి. మస్తానలి.
నెంబర్ చెప్పండి.
99.
99.
5.
5.
1.
1.
7.
7.
22 1.
22 1.
7.
7.
4 8.
48. రైట్. ప్రస్తుతానికి చేదెబ్బ గిత్తలు మంచి కలర్ ఉన్న కాడి. ఈ జత కానివ్వండి, ఆ జత కానివ్వండి, రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడుకోవచ్చు. దేశీయ కాటు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడే? రెండు కడపళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,55,000, 1,55,000గా చెప్తున్నారు. ప్రస్తుతం సేద్యానికి మన ఆధునిక వాసిస్తారు. 77994097 last 55. Right. Can can ఏం చెప్పినారు కాడి రేటు? 1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు.
అర్ధాలు మలుపులు.
మగ పొలాలు
భరోసా గ్యారెంటీ రెండు పక్కల.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
98.
98.
19.
19.
22.
22.
72.
72 లాస్ట్ 98.
ఏమన్నారా?
ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎందుకంటే నేరుగా మాట్లాడుకోవచ్చు మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ 1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు మరి. ఎక్కడి నుంచి వచ్చారు? 9963004060. రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పిన రేటు? 1,25,000, లక్ష ఇరవై ఐదా? 1,25,000 ఫ్రెండ్స్. మరి 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి మీది?
రమేష్. రమేష్.
రమేష్ అన్నవే. కానీ ఈ జత కాబట్టి ఇంకా మూడు జతలు ఉన్నాయి, వాటిని గురించి చూద్దాము. ప్రస్తుతానికి ఈ కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ కాడి కానివ్వండి, ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు దూడలు?
కొండేసులోను
రెండు పళ్ళ పళ్ళ చూడాలా? ఏం చెప్పిన రేటు?
1.20 చెప్పు.
1,20,000, 1,20,000గా చెప్తున్నారు. సాగినాయి అంటారా?
సాయిను
ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
గ్యారెంటీ గుడికల్లు.
గుడికల వాసస్సులు. చెప్పండి మీది.
91 60 50 31 37.
91 60 50 31 లాస్ట్ 37. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే పాల పాల వరుసల్లో. రైట్.
కాదంటే ఏం చెప్పాలి?
ఇవి ఏం చెప్తున్నారు కాడి రేటు?
మా 1,20,000 చెప్పినాం.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు.
బాగుంటాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కబ్నాలాపురం నుంచి వచ్చాం.
రైట్.
పేరు మల్లికార్జున.
నెంబర్ చెప్పండి మీరు.
91 33 71 33 8.
91 33 71 33 82. ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి ఈ జత కానివ్వండి, రెండు కలిపినాయి. ఏం చెప్పిన రేటు? 1.30, 1,30,000, 1,30,000. కానీ ఈ కాడితో పాటు అలానే ఏమైనా పళ్ళు ఉన్నాయా?
4 పళ్ళు 2.
రెండు నాలుగు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
రేటు 1.95.
1.95, 1,95,000, 1,95,000గా చెప్తున్నారు. ప్రస్తుతం 96 52 20 96 67.
52 20 96 67.
కనిపిస్తున్న రెండు నాలుగు పళ్ళ వరుసలో మసీదుపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఆ కనిపిస్తున్న రెండు పళ్ళు కానివ్వండి, ఇవి కానివ్వండి, ఇవి కానివ్వండి, ఈ మూడు జతల్లో ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు.
ఈసారి మనం మూడు రకాల ఎద్దులు పట్టుకొచ్చాం.
ఏ ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
1,05,000 చెప్పిన.
1,05,000, 1,05,000గా చెప్తున్నారు.
కడదాల మలుపులో
మొలపుల్లో ఉన్నాయి. ఎన్ని జతలు వచ్చినాయి మీకు సమస్య వారము?
ఇది ఒక జతే గ్యారెంటీ పనికి ఇంకా.
ఇది ఒక కాడే అంటారు. రెండు పక్కలు వస్తాయండి. ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి అన్న.
63 000 6 99 26.
63 000 6 99 26. రైట్. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది మనకు. ఏనా మీరేనా పట్టుకున్నారా? ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో? రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేటు గాను? 1.26, 1,26,000 ప్రైస్. మరి 1,26,000గా చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తుంది.
సరే, ఫుల్ భరోసా, ఫుల్ భరోసా.
సాగినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పెద్ద మండలం.
నెంబర్ చెప్పండి మీది.
83 67 24.
83 67 24 08.
లాస్ట్ 02 అట. ప్రస్తుతానికి రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో గుంటకు కానీ ఎదురువానికి కానీ భరోసా చెప్తున్నారు. మరి నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ చూసాం కదా, ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నేచర్ అనేసి నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎంత ఒంగోలు ఏరియా ఎవరు వస్తుంది మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి పలపలు కానివ్వండి, పళ్ళ సైజు కానివ్వండి, కిలారి కోడీలకు సంబంధించిన వీడియో ఉదయం కూడా లెంత్ వీడియోలు సెపరేట్గా సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.